Hi guys, welcome to our S V S channel. ఈరోజైతే నేను ఉప్పల్ స్టేడియం బ్యాక్ సైడ్ ఉన్న వెలుగుట్ట టెంపుల్ అండి, వెలుగుట్ట శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఇది గుట్ట పైన ఉందండి టెంపుల్. చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా అనిపించిందండి. ముందుగా అయితే ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. చూశారు కదా గర్భగుడిలో ఆంజనేయ స్వామి. తర్వాత ఈ గుడిలో మల్లికార్జున స్వామి, శివుడు, కాత్యాయని అమ్మవారు కూడా ఉన్నారు. పక్కనే పుట్ట కూడా ఉందండి. పైన శివపార్వతులు, నంది చూశారు కదా, బండల పైన వెలిసాడు కదా. చాలా బాగా అనిపించిందండి టెంపుల్ అయితే. వ్యూ గుట్ట పైన కాబట్టి చల్లగా అనిపిస్తుంది. సమ్మర్లో వెళ్ళినట్టయితే మనకి ఇంకా మనసుకు ఆహ్లాదంగా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా మల్లికార్జున స్వామి, వినాయకుడు, నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ కాత్యాయని అమ్మవారు కూడా, పార్వతి అమ్మవారు ఉన్నారు. ఓడి బియ్యం కూడా పోయవచ్చు మనం వెళ్ళి. మన శివునికి ప్రత్యేకమైన అభిషేకము, అర్చన కూడా ఉంటుంది. ఈ కాత్యాయని మాత అమ్మవారిది మేము వెళ్ళేసరికి క్లోజ్ చేశారండి. అప్పటికి లెవెన్ ఫార్టీ అయింది అని చెప్పేసి. ఇక్కడ అన్ని శక్తి పీఠాలు దర్శనమిస్తాయి. తర్వాత చూశారు కదా అమ్మవార్లందరూ దర్శనమిస్తారు. గర్భగుడి టెంపుల్ క్లోజ్ చేయడం వల్ల నేను వీడియో తీయలేకపోయానండి. ఇదంతా టెంపుల్ వ్యూ అండి. చెట్లు గుట్ట పైన ఉండడం వల్ల ప్రశాంతంగా అనిపించిందండి. Bye friends.